మేము ఆశ్రమం గురించి ఇన్స్టాలో చూసి రావడం జరిగింది. ఈరోజు మా అబ్బాయి అనిరుద్ తొలి బర్త్డే ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఆ, ఇక్కడ నూట యాభై మంది వృద్ధులు, అనాథలు అందరూ ఉన్నారు. వాళ్ళకి అన్నదాన కార్యక్రమము, అలాగే చెద్దర్ల పంపిణీ ఆ, చేయడం జరిగింది. ధన్యవాదాలు ఆ, మీ అందరికీ మాకు ఈ అవకాశం, నా మా అబ్బాయి బర్త్డేని ఇక్కడ ఘనంగా జరిపించినందుకు చాలా ధన్యవాదాలు, చాలా సంతోషం. ఇంకా మీరు ఎవరైనా మీ ఇంట్లో శుభకార్యాలు ఏవి ఉన్నా కానీ మీరు వచ్చి ఇక్కడికి వచ్చి అన్నదానం చేస్తే ఎంతో మంచిగా ఉంటుంది. అందరూ సహకరించగలరు. మన గిరి అన్న వాళ్ళకి అందరికీ ఆ, చాలా సంతోషం అండి. Thank you so much.
మా చిన్న మన్మని పుట్టినరోజు గురించి ఇక్కడ అనాథ ఆశ్రమంలో అన్నదానం చేయగలుగుతున్నాము. అట్లే శ్రద్ధలు తీస్తున్నాము. అందరు ఎవరైనా వచ్చి ఇక్కడ ఏదైనా జరిపించుకోవచ్చు. ఏదైనా ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇవ్వచ్చు. అందరికి అందరు క్షేమంగా ఉండగలరు అని కోరుకుంటున్నాము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. ధన్యవాదములు మీ అందరికి.